దేవుడు మనల్ని నడిపించినందుకు దేవునికి నేను వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. వాక్యము రోమీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని మనం చదువుకుందాం. రాత్రి చాలా గడిచి పగలు సమీపముగా ఉన్నది గనుక మనము అంధకార క్రియలను విసర్జించి తేజ సంబంధమైన యుద్ధోపకరణములు ధరించుకొందము.
చాలా గడిచి పగలు సమీపముగా ఉన్నది గనుక మనము అంధకార క్రియలను విసర్జించి తేజ సంబంధమైన యుద్ధోపకరణములు ధరించుకుందుము.
దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ వచనం ద్వారా ప్రభు మనతో మాట్లాడబోతుంటున్నాడు. ఈ యొక్క దినపు అంశం ఏంటంటే, దేవుని రాకడ సమీపించి ఉంది. మనం విసర్జించవలసిన విసర్జించాలి, ధరించుకోవలసినవి ధరించుకోవాలి. దేవుని రాకడ సమీపంగా ఉంది అనే ఒక ప్రాముఖ్యమైన సందేశాన్ని ఇప్పుడుండేటువంటి పరిస్థితులను ఆధారం చేసుకొని వాటిని మీకు చూపిస్తూ నేను దేవుని యొక్క వాక్యాన్ని అందించబోతుంటున్నాను. దేవుని బిడలారా, ఈ రోమీయులకు రాసిన పత్రిక పదమూడు పన్నెండులో పరిశుద్ధాత్మ దేవుడు పౌలు ద్వారా రోమా సంఘానికే కాదు మనకు కూడా ఒక విషయాన్ని తెలియజేస్తున్నాడు. ఏంటంటే, రాత్రి చాలా గడిచి పగలు సమీపముగా ఉన్నది గనుక మనము అంధకార క్రియలను విసర్జించి తేజ సంబంధమైన యుద్ధోపకరణములను ధరించుకొందము. ఇక్కడ రోమా సంఘానికి ఉత్తరం రాయబడింది. అసలు రోమా ప్రాంతాన్ని అపోస్తుడైన పౌలు ఎప్పుడు కూడా దర్శించలేదు. ఒకవేళ దర్శించడానికి వెళ్ళాడు, వెళితే అరెస్ట్ చేశారు పౌలును. కాబట్టి అక్కడ ఉన్నటువంటి ప్రజలకు పౌలు నేరుగా వాక్యాన్ని అందించలేదు అందించలేదు. కానీ రోమాలో ఉండేటువంటి సంఘానికి ఒక ఉత్తరం రాశాడు. ఆ ఉత్తరాన్ని చాలామంది బైబిల్ పండితులు ఏమంటారంటే, ఒక సహోదరి తీసుకుని వెళ్ళి ఇచ్చింది అంటారు. అందుకే రోమా పత్రిక పదహారవ అధ్యాయంలో ఫీబే అనేటువంటి ఒక సహోదరుని గురించి వ్రాసినట్టుగా మనం చూస్తాం. ఆమె తీసుకుని వెళ్ళి ఆ యొక్క పత్రికను అందించి ఆ సంఘాన్ని బలపరిచినట్టుగా మనం చూస్తాం. దేవుని బిడలారా, మరి రోమా పత్రిక పౌలు రాస్తూ ఏమంటున్నాడంటే, అంటే కొన్ని వేల సంవత్సరాల క్రిందటే పౌలు అంటున్నాడు, రాత్రి చాలా గడిచి పగలు సమీపముగా ఉన్నది, కాబట్టి మనం అంధకార క్రియలను విసర్జించి తేజ సంబంధమైన యుద్ధోపకరణాలు ధరించుకొందము. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, రోమా పత్రికను ప్రతి ఒక్కరూ చదివితే సులభంగా అర్థమవుతుందండి. మనిషికి అవసరమైన ప్రత్యేకమైన సందేశాలు, ప్రత్యేకమైన సందేశాలు ఎన్నిసార్లు చదివినా మీకు అక్కడ సందేశం దొరుకుతుందండి. అంటే దాని అర్థం నేను మిగిలిన దాంట్లో దొరకదని కాదు, it's so ప్రాక్టికల్గా ఉంటుందండి. మనం ఏ రకంగా ఉండాలి, ఏ రకంగా మన ఆఫీస్లో ఉండాలి, మనం పనిచేసే స్థలంలో ఏ రకంగా ఉండాలి, మన యొక్క కుటుంబ జీవితం ఏ అన్నీ కూడా రోమా పత్రికలో కనబడతాయి. ఎన్నిసార్లు చదివినా, వంద సార్లు చదవండి, నూట ఒక్కసారి చదివితే మళ్ళీ ఒక కొత్తగా నీకు కనబడుతూనే ఉంటుంది. That is the speciality of book of Romans. రోమా పత్రికకు ఉన్నటువంటి ఆ యొక్క గొప్పతనం అదండి. అందుకే దేవుని బిడ్డలారా, I encourage you, ప్రతిరోజు రోమా పత్రికను చదవండి. ప్రతిరోజు God will speak to you. దేవుడు ఖచ్చితంగా మీతో మాట్లాడతాడు. సో ఈరోజు ఆ పత్రికలో పదమూడవ అధ్యాయం పన్నెండవ వచనంలో అంటున్నాడు కదా, రాత్రి చాలా గడిచి పగలు సమీపముగా ఉన్నది. మూడు విషయాలు ముచ్చటగా చెప్పాడు ఈ వచనంలో, దయచేసి వాటిని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఒకటి, రాత్రి చాలా గడిచి పగలు సమీపముగా ఉన్నది. రెండు, అంధకార క్రియలను విసర్జించు. మూడవది, తేజ సంబంధమైన యుద్ధోపకరణాలు ధరించుకో. మూడే మూడు విషయాలు చెప్పాడు. ఈ మూడు చాలా ప్రాముఖ్యమైనవి, చాలా మన జీవితాలకు అవసరమైనవి, మనల్ని మనం పరీక్షించుకోవాల్సినవి. ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది, రాత్రి చాలా గడిచి పగలు సమీపముగా ఉన్నది. రాత్రి అయిపోతుంది, అయిపో వస్తుంది. We are at the edge of the night time. అంటే రాత్రి అయిపోయింది, ఇక తెల్లవారబోతుంది, ఇక పగలు రాబోతుంది, ఇక సూర్యోదయం కాబోతుంది. కాబట్టి కాబట్టి మీరు ఏం చేస్తారంటే అంధకార క్రియలను విసర్జించి తేజ సంబంధమైన యుద్ధోపకరణములు ధరించుకొనుడి. ఏంటండి రాత్రి చాలా గడిచి పగలు సమీపముగా ఉన్నది అంటే అర్థం ఏంటిది? అర్థం ఏంటిది? పదకొండవ వచనంలో చూస్తే తిరిగి ఇదే విషయాన్ని మనకు తెలిపినట్టుగా మనం చూస్తాం. రోమీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం పదకొండవ వచనం.
మరియు మీరు కాలం నెరిగి నిద్ర మేలుకొని వేళ అయినదని తెలుసుకొని అలాగు చేయుడి. మనము విశ్వాసులమైనప్పటికంటే ఇప్పుడు రక్షణ మనకు మరి సమీపముగా ఉన్నది.
ఇక్కడ బైబిల్ అంటున్నాడు కదా, మరియు మీరు కాలము నెరిగి నిద్ర మేలుకొను వేలైనదని తెలుసుకొని. నిద్ర మేలుకోవలసిన పరిస్థితి వచ్చింది. కాలం అయిపోతుంది, సమయం అయిపోతుంది. దేనికి సమయం అయిపోతుంది అంటే దేవుని రాకడకు లోకం సిద్ధపడవలసిన సమయం అయిపోతుంది. ఇక ప్రభు రాబోతున్నాడు. రాత్రి అంతా లోకము మేల్ నిద్రించే సమయం, లేదా ప్రభు రాకడ వస్తుందో రాదో, ఎప్పుడు వస్తుందో తెలుదు, ఎవరికి తెలుసు అనేటువంటి పరిస్థితుల్లో లోకం ఉంది, నిద్రపోయేటువంటి సమయం ఉంది. ఇప్పుడు నిద్ర మేల్కొని మనం ఏం చేయాలి తెలుసా? దేవుని రాకడ కొరకు ఎదురు చూడాలి. రాత్రి చాలా గడిచిపోయింది, టైం హ్యాస్ కంప్లీటెడ్. రాత్రి చాలా గడిచిపోయినది. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అంటున్నాడు, దేవుని రాకడకు చాలా సమయం వచ్చేసింది, దగ్గరకు వచ్చేసే మనం.
చాలా చాలా క్లోజ్ అయిపోయాం దేవుని రాకడకు. మరి ఈ దేవుని రాకడ సమయానికి మనం ఏ రకంగా సిద్ధపడాలి? నాకు వచ్చిన మొదటి ప్రశ్న ఏంటంటే, పౌలా, నిజంగా ఇప్పుడు మేము దేవుని రాకడ సమయంలో ఉన్నామా? దేవుని రాకడ సమయంలో ఉన్నామా? రాత్రి అయిపోయిందా? చాలా రాత్రి అయిపోయిందా? దేవుని బిడ్డలారా, నిజంగా ఎంత రాత్రి అయిపోయిందంటే ఒక వాక్య భాగాన్ని మీకు నేను చూపిస్తాను. దానియేలు గ్రంథం పన్నెండవ అధ్యాయము నాలుగవ వచనం చూస్తే మనము దేవుని రాకడకు ఎంత దగ్గరగా ఉన్నామో ఆ వాక్యం మనకు తెలియజేస్తుంది.
దానియేలు, నీవు ఈ మాటలను మరుగు చేసి అంత్యకాలం వరకు ఈ గ్రంథమును ముద్రింపుము. చాలామంది నలు దిశల సంచరించినందున తెలివి అధికమగును అని నాతో మాట్లాడు గబ్రియేలనతడు చెప్పెను.
దానియేలు, నీవు ఈ మాటలను మరుగు చేసి అంత్యకాలం వరకు ఈ గ్రంథమును ముద్రింపుము. ఎంతవరకు? అంత్యకాలం. అక్కడేముంది? అంత్యకాలం అనుంది. మరి అంత్యకాలానికి సూచన ఏంటి? చాలామంది నలుదిశల సంచరించినందున, అది మొదటి సూచన. రెండోదిగా తెలివి అధికమగును. ఈ రెండు వ్రాయబడిందండి ఇక్కడ. ఒకటి బైబిల్లో వ్రాయబడింది, అంత్యకాలం వరకు ఈ గ్రంథాన్ని ముద్రించు. అందుకే దానియేలు గ్రంథం చరిత్రలో కలిసిపోలేదు. దానియేలు గ్రంథాన్ని గురించిన ఇన్ఫర్మేషన్ మనకి ఇక్కడ బైబిల్లో మనం గమనిస్తుంటున్నాం. దేవుని బిడ్డలారా, ఎందుకు దానియేలు గ్రంథం ఉంది అంటే అంత్యకాలం అనేటువంటిది ఉంది. అంత్యకాలం కోసము నిన్ను నీవు సిద్ధపరచుకోవడానికి దానియేలు రెండు సూచనలు దేవుని ఆత్మచేత ప్రేరేపించబడి ఇస్తుంటున్నాడు. మొదటి సూచన ఏంటంటే, చాలా మంది నలుదిశలా సంచరిస్తారు. దేవుని యొక్క వాక్యంలో దేవుని రాకడకు సూచన ఏంటంటే చాలా మంది నలుదిశలా సంచరిస్తారు. నలుదిశలా సంచరిస్తారు అంటే ట్రావెలింగ్ అనేటువంటిది, ప్రయాణ సౌకర్యం అనేటువంటిది చాలా ఫాస్ట్ అయిపోతుంది. దేవుని బిడ్డలారా, ఆ యొక్క వాహనం పేరు నాసా అంతరిక్ష పరిశోధన కేంద్రం వాళ్ళు ఒక ఒక స్పేస్ క్రాఫ్ట్ను తయారు చేశారు. It is called as X forty three. X forty three NASA అనేటువంటి వాళ్ళు ఈ యొక్క ఎక్స్ ఫార్టీ త్రీ అనేటువంటి ఈ యొక్క high speed high speed travelling డివైస్ను వాళ్ళు తయారు చేశారు. లేకపోతే ఈ యొక్క ప్రయాణానికి సౌకర్యంగా ఉండేదాన్ని తయారు చేశారు. దీని వేగం ఎంత తెలుసా? మామూలుగా మన బండ్లలో అరవై, ఎనభై, నూరు వస్తేనే రెడ్ మార్క్ వస్తుంది. ఏమంటే ఇంక డేంజర్, ఏమైనా జరగవచ్చు నీకని. నూరు, నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై, నూట యాభై ఇది మనం విన్నాం. వీళ్ళు తయారు చేసిన దాని స్పీడ్ ఎంతో తెలుసా అండి? ఆశ్చర్యపోయాను నేను చూసి. ఎందుకంటే ఈ దీని యొక్క వేగము పదకొండు వేల ఎనిమిది వందల యాభై నాలుగు కిలోమీటర్లు గంటకు వెళ్తుందండి. గంటకు పదకొండు వేల ఎనిమిది వందల యాభై నాలుగు కిలోమీటర్లు అంటే ఢిల్లీ నుంచి అమెరికాకు దూరం ఎంతో అంతకంటే ఎక్కువ దూరాన్ని ఒక గంటలో ప్రయాణం చేస్తుంది ఇది. ఒక గంటలో అమెరికా దేశానికి వెళ్ళాలి అంటే అమెరికా దేశానికి వెళ్ళాలంటే దుబాయ్కి వెళ్ళాలి, దుబాయ్లో బ్రేక్ తీసుకోవాలి, లేదా ఇంకొక స్థలానికి వెళ్ళాలి, అక్కడ బ్రేక్ తీసుకోవాలి. బ్రేక్ తీసుకొని మళ్ళీ కొన్ని గంటలు కొన్ని గంటలు ప్రయాణం చేయాలి. ఈ దినాన ప్రపంచంలో నలుదిశలా వెళ్ళడానికి అమెరికా అంటే భారతదేశము ఇటువైపు ఉంటుంది, అమెరికా గ్లోబ్కి ఇటువైపు ఉంటుంది. ఇక్కడ నుంచి ఇటువైపు వెళ్ళడానికి దాదాపు పదకొండు వేల ఏడు వందల ముప్పై నాలుగు కిలోమీటర్లు. కానీ వీళ్ళు తయారు చేసింది ఏంటి తెలుసా? వీళ్ళు తయారు చేసింది నాసా వాళ్ళు ఎక్స్ ఫార్టీ త్రీ అనేటువంటి ఈ స్పేస్ క్రాఫ్ట్ను తయారు చేసింది. ఎంత స్పీడ్ తెలుసా? పదకొండు వేల ఎనిమిది వందల యాభై నాలుగు. అంటే అమెరికా దూరం కంటే ఇంకా దూరానికి వెళ్ళిపోగలదు, గంటలో గంటలో వెళ్ళిపోగలదండి. దేవుని బిడలారా, బైబిల్లో వ్రాయబడింది, దానియేలు అంటున్నాడు, అంత్యకాలానికి సూచన ఏంటి తెలుసా? ఆ ప్రజలు నలుదిశలా సంచరిస్తారు, నలుదిశలా సంచరిస్తారు. ఈరోజు పరిస్థితి ఏంటి తెలుసా? భారతదేశంలో టిఫిన్ చేసి భారతదేశంలో టిఫిన్ చేసి కాఫీ అమెరికాలో తాగొచ్చు, కాఫీ అమెరికాలో తాగొచ్చు అంతే. అంటే ఇంతకుముందు భారతదేశంలో భోంచేసి మరుసటి రోజు అమెరికాలో భోంచేసేటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు అలా కాదు. టిఫిన్ చేసి ఒక గంట కాఫీ తాగాలన్నా అమెరికాకి వెళ్ళి తాగొచ్చు. అంత వేగంగా అంత వేగంగా వీళ్ళు వేగాన్ని తట్టుకోలేకపోయారండి. తట్టుకోలేక మూడే మూడింటిని తయారు చేశారు. భయం వేసింది వీళ్ళకు. ఈ మూడింటిని ఈ దినాన లేకుండా చేసేసారు. లే లేవు ఇప్పుడు ఇవి ఇవి వీటన్నింటినీ డ్యామేజ్ చేశారు. ఎందుకంటే ఇంత వేగంగా ప్రయాణించేటువంటి సౌకర్యాలు వచ్చేసాయి. దానియేలు అంటున్నాడు, అంత్యకాలం అంత్యకాలానికి సూచన ఏంటి తెలుసా? జనాలు నలుదిశలా సంచరిస్తారు. People will roam all across the globe. నలుదిక్కులా సంచరిస్తారు. దేవుని యొక్క వాక్యం రోమాపత్రికలో వ్రాయబడింది కదా, రాత్రి చాలా కాలం అయిపోతుంది అయిపోతుంది అంటే దేవుడు చెప్పిన సూచనలన్నీ అయిపోతుంటున్నాయి అయిపోతుంటున్నాయి. ఇక పగలు సమీపిస్తుంది, పగలు సమీపిస్తుంది. దేవుని బిడ్డలారా, మరి దేవుని రాకడకు సూచనలు మన కళ్ళ ఎదుట కనబడుతూ ఉండగా, మనం చూడగలుగుతుండగా, దేవుని బిడ్డలారా, నాసా తయారు చేసిన ఎక్స్ ఫార్టీ త్రీ అనేటువంటి ఈ ఎక్స్పెరిమెంటల్ ప్లేన్ ఇది. ఇది ప్రయోగాత్మకంగా తయారు చేసినటువంటి ఒక పెద్ద విమానమేం కాదు, చిన్న విమానమే. ధ్వని వేగం కంటే ఎక్కువగా వెళ్ళిపోతుంది, సౌండ్ స్పీడ్ కంటే ఎక్కువగా వెళ్ళిపోగలదు. సౌండ్ స్పీడ్ కాదు, ఎన్నో రెట్లు అధికం. పదకొండు వేల ఎనిమిది వందల యాభై నాలుగు కిలోమీటర్లు గంటకు ప్రయాణం చేస్తుంది. గంటకు పదకొండు వేల ఎనిమిది వందల యాభై నాలుగు కిలోమీటర్లు ప్రయాణం చేస్తుంది. దేవుని బిడ్డలారా, దానియేలు అంటున్నాడు, నలుదిశలా ప్రజలు సంచరిస్తారు, నలుదిశలా ప్రజలు సంచరిస్తారు. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, పగటి కాలం వచ్చేస్తుంది, రాత్రి అయిపోతుంది. We are very close. ప్రపంచంలో వేగంగా మార్పులు జరుగుతుంటున్నాయి, వేగంగా మార్పులు జరుగుతుంటున్నాయి. నిన్నటి దినాన్ని అనుకుంటాను, ట్రంప్కు యుక్రెయిన్ ప్రెసిడెంట్కు మధ్య లైవ్లో వాళ్ళిద్దరూ వాదోపవాదాలు చేసుకున్నారు. ఎందుకు తెలుసా?
అది దేవుని రాకడకు సూచన. ఇప్పుడు అందరు కలిసి ఒక మాట అంటున్నారు, అమెరికానైనా అమెరికానే పెద్దగా ఉండాలనా, వేరొకరు మనకు కావాలి. అమెరికాను ప్రక్కన పెట్టే పరిస్థితి. దేవుని రాకడకు ముందు అమెరికా యొక్క పవర్ తగ్గిపోతుంది. That is happening right now. ఇప్పుడు జరుగుతుంది. ఇవన్నీ దేవుని రాకడకు సూచనలుగా ఉన్నాయి, దేవుని రాకడకు సూచనలుగా ఉన్నాయి. మరి రాత్రి అయిపోతుంది అయిపోతుంది, పగలు సమీపిస్తుంది. దేవుని రాకడకు మనం దగ్గర అవుతుంటున్నాం. How far we are close, how far we are preparing our self. మనల్ని మనం ఎంతగా సిద్ధపరచుకుంటున్నాం. దానియేలు రెండు సూచనలు ఇచ్చాడు. మొదటి సూచన ఏంటి? దానియేలు పన్నెండు నాలుగు.
దానియేలు, నీవు ఈ మాటలను మరుగు చేసి అంత్యకాలం వరకు ఈ గ్రంథమును ముద్రింపుము. చాలామంది నలుదిశలా సంచరించినందున తెలివి అధికమగును అని నాతో మాట్లాడు గబ్రియేలను అతడు చెప్పెను.
తెలివి అధికమగును, నలుదిశలా సంచరిస్తారు. అందుకే పదకొండు వేల ఎనిమిది వందల యాభై నాలుగు కిలోమీటర్లు గంటకు ప్రయాణం చేసేటువంటి విమానాన్ని వాళ్ళు కనుక్కున్నారు. ప్రయోగాత్మకంగా ప్రయోగించి చూశారండి, ప్రయోగించి చూశారు. రెండవది అంటున్నాడు తెలివి అధికమవుతుంది. అండర్లైన్ that word. ఏం అధికమవుతుందంట? తెలివి అధికమవుతుంది. ఈ దినాన మనిషికి పోటీగా మనిషి కంటే తెలివి కలిగిన బయటకు వచ్చేసేయండి. We call it as artificial intelligence. We call it as artificial intelligence. Artificial intelligence అనేటువంటి పేరు నేను చదువుకునేటువంటి దినాల్లో అప్పుడప్పుడే బయటకు వచ్చిందండి, అప్పుడప్పుడే బయటకు వచ్చింది. అంతగా ప్రాచుర్యం లేదు. కానీ ఈ దినాన నీ చేతుల్లో ఉండేటువంటి నీ యొక్క సెల్ ఫోన్లో వాట్సాప్ దగ్గర you are having A I feature, artificial intelligence feature. నీ యొక్క ఆర్టి నీ యొక్క సెల్ ఫోన్లో వాట్సాప్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఫీచర్ ఉంటే యు నువ్వు మాట్లాడితే చాలు, అవసరమైన ఇన్ఫర్మేషన్ అంతా వచ్చేస్తుంది. దేవుని బిడ్డలారా, ఎంత తెలివి పెరిగిపోయింది తెలుసా? బైబిల్లో వ్రాయబడింది తెలివి అధికమవుతుంది. దానియేలు పన్నెండు నాలుగు, తెలివి అధికమవుతుంది. తెలివికి మనిషికి పోటీగా మనిషికి పోటీగా మర మనిషిని తయారు చేస్తున్నారు, రోబోట్స్ను తయారు చేస్తున్నారు. And the knowledge of the human is now exceeding. పెరిగిపోతుంది మనిషి యొక్క తెలివి. ఎంత పెరిగిపోతుంది తెలుసా? మనిషి లేకున్నా పనులు జరుగుతుంటున్నాయి. ఎలాన్ మస్క్ ఈయన అమెరికా దేశానికి ఒక లెటర్ రాశాడు. ఏంటి ఆ లెటర్ తెలుసా? అయ్యా నాకు పర్మిషన్ ఇవ్వండి, మనిషి బ్రెయిన్లోకి నేను ఒక చిప్పుని ఇంట్రడ్యూస్ చేస్తాను, ఒక చిప్పుని ఇంట్రడ్యూస్ చేస్తాను. మనిషికి గుడ్డితనం ఉంటే పోతుంది, మనిషి గుడ్డితనం ఉంటే పోతుంది. రెండవదిగా ఒకవేళ చెవిటితనం ఉందా, చెవుడు చెవుడు బాగైపోతుంది. మూడవదిగా పెరాలసిస్ వచ్చిందా, ఆ చిప్ ఒక్కటి చాలు, ఆ చిప్ ఒకటి ఇన్సర్ట్ చేస్తే చాలు మనిషికి ఉండేటువంటిది. ఏంటి, ఇంతకు ముందు ఇంతకు ముందు కళ్ళు కనపడలేదు అంటే కట్టే ఇచ్చేవాళ్ళు. ఇంతకుముందు కళ్ళు కనపడలేదంటే చేయి పట్టుకొని నడిపించేవాళ్ళు. ఇంతకుముందు కళ్ళు కనపడలేదంటే కళ్ళు కనపడలేదంటే వద్దులే ఇంట్లో కూర్చో, బ్రెయిలీ లిపి నేర్చుకొని చెప్పేవారు. ఇప్పుడు ఏమంటున్నారు తెలుసా? అవసరంలా అవసరంలా తెలివి ఎంత అధికమైందంటే బ్రెయిన్ లోపల ఒక చిప్పు పెట్టేస్తే, if you implant a small chip into human brain, ఎలాన్ మస్క్ అడిగాడు, నాకు పర్మిషన్ ఏంటి, నాకు పర్మిషన్ ఏంటి? ఎందుకంటే మనిషి బ్రెయిన్ కంట్రోల్ చేసే కెపాసిటీతో తయారు చేసిన వాటి నా దగ్గర ఉంటున్నాయి, నా దగ్గర ఉంటున్నాయి. దేవుని బిడ్డలారా, జ్ఞానం అధికమవుతుంది, తెలివి అధికమవుతుంది. That is why artificial intelligence is ruling this world. ప్రపంచాన్ని శాసిస్తుంది, ప్రపంచాన్ని శాసిస్తుంది, తెలివి అధికమవుతుంది. దేవుడు అంటున్నాడు, రాత్రి చాలా సమయం అయిపోయింది, పగలు రాబోతుంది. ప్రభు రాకడకు సమయం ఆసన్నమైంది, ఆసన్నమైంది. ఏం చెప్తుంది artificial intelligence? You are very close to the second coming of the Lord. దేవుని రాకడకు చాలా దగ్గరకు వచ్చేసాం. ఎంతగా మనల్ని మనం సిద్ధపరచుకుంటున్నాం? అసలు సిద్ధపడుతున్నామా? పరీక్షలకు మన పిల్లల్ని సిద్ధపరుస్తున్నాం, మంచిదే, మంచిదే. ఆ పరీక్షలు ఒక వారం రెండు వారాల్లో అయిపోతాయండి. లేదా ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్కు ఒక వారం ఒక నెల రోజులు కష్టపడతాం, లేదా ఒక ఆరు నెలలు కష్టపడతాం, అయిపోతుంది, ఎగ్జామ్ అయిపోతుంది. కానీ అది తాత్కాలికమే, తాత్కాలికమే. ఒకవేళ ఇప్పుడు కాకపోతే ఇంకొకసారి రాసుకోవచ్చు అనేటువంటిది ఉంది. లేకపోతే మార్చి కాకపోతే అక్టోబర్ ఉంది, సప్లిమెంటరీ ఉంది అని ఉంది. కానీ దేవుని రాకడ ఒకేసారి, ఒకేసారి. ఆ ఆ దేవుని రాకడను మిస్ అయిపోయావా, you are missed for ever. ఎప్పటికీ ఇక దేవుని రాకడలో ఎత్తబడలేవు. దేవుని రాకడ ఉండదు ఇక. ఒకటే ఒకసారి దేవుడు భూలోకానికి వస్తాడు. నిన్ను నన్ను దేవుడు పరలోకంలోకి తీసుకుపోవాలని ఆశపడుతున్నాడు. దానికి ఎంత మనం ప్రిపేర్ అవుతున్నా? దేవుని యొక్క వాక్యంలో పౌలు అంటున్నాడు, రాత్రి చాలా కాలం అయిపోయింది, చాలా కాలం అయిపోయింది, ఇప్పుడు పగలు సమీపిస్తుంది. దేవుని రాకడకు దగ్గరగా వచ్చేసాం. అంటే అంతా అయిపోయింది, ఇక సెకండ్ల కాలం మాత్రమే ఉంది. ఎప్పుడు దేవుని రాకడో తెలియదు. ఎవరికైనా పెళ్లి కాలేదనుకో, ఏమంటాం? పెళ్లి కాని వ్యక్తి అని మనం ఏదో పేర్లు పెడతాం, ఇంకా కాదులే పెళ్లి కాదులే అని ఏవేవో అంటాం మనం. కానీ ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏం చేసింది తెలుసా? మనిషి తయారు చేసిన కృత్రిమమైనటువంటి ఈ మేధస్సు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏం చేసిందంటే, నీకు పెళ్ళి అవసరంలే, నీకు గర్ల్ ఫ్రెండ్ని మేము రెడీ చేస్తాం. గర్ల్ ఫ్రెండ్ కావాలంటే గర్ల్ ఫ్రెండ్, బాయ్ ఫ్రెండ్ కావాలంటే బాయ్ ఫ్రెండ్, నీకు ఎవరిని కావాలంటే వాళ్ళని రెడీ చేస్తాం. మార్కెట్లోకి వచ్చేసేయండి. ఇప్పుడు అమెరికా దేశంలో, జపాన్లో, రష్యాలో, లేకపోతే ఈ రెండు వేల ఇరవై ఐదు మార్చిలో ఒక పెద్ద కాన్ఫరెన్స్ జరగబోతుంది. వరల్డ్ సమ్మిట్ అంటారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించిన సమ్మిట్ జరగబోతుంది. అక్కడ ఇవన్నీ రాబోతుంటున్నాయి. మనిషికి పెళ్లి కాలేదా, అవసరంలో బాధపడకు, బాధపడకు. ఎందుకంటే నీవు చెప్పినట్టుగా నీకు లోబడేటువంటి ఒక గర్ల్ ఫ్రెండ్ నీకు తీసుకొని వస్తాం. ఆమె నీతో కొట్లాడదు, ఆమె నీతో రచ్చ చేయదు. నువ్వు ఏం పని చేయమంటే ఆ పని చేస్తుంది, నీతో మాట్లాడుతుంది. You can have a chatting, you can have. అంటే పెళ్ళి అవసరంలా నీకు. ఇక మనిషి పెళ్లి పెటాకులు అవసరంలే. ఒక స్టేజ్ వస్తుంది, పెళ్లి పందిర్లు ఉండవు, ఏముండవు. మనిషి ఒక రోబోట్ను కొనుక్కొచ్చుకుంటాడు. ఆ రోబోట్ అచ్చం మనిషిలాగానే పనిచేస్తుంది, అచ్చం మనిషిలాగానే. ఇక దేనికి కూడా తగ్గదండి, దేనికి కూడా తగ్గదు. దేవుని బిడ్డలారా, నీవు దాన్ని ట్యూన్ చేసుకోవచ్చు, నీకు ఎట్లా అనుకూలంగా మార్చుకోవాలంటే. ఎక్కడికి వెళ్ళిపోయినాడు మనిషి? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో girl friend, boy friend. Girl ఫ్రెండే కాదు, నాకు భార్యగా పెట్టుకుంటే పెట్టుకో, నో ప్రాబ్లం. భర్తగా పెట్టుకుంటే పెట్టుకో.
మనిషి ఎక్కడికి ఎదిగిపోయాడు ఒక్కసారి ఆలోచించండి. తెలివి అధికమవుతుంది. దానియేలు అంటున్నాడు తెలివి అధికమవుతుంది. అంత్య దినాలకు సూచన ఏంటంటే తెలివి అధికమవుతుంది. పలానా ఊరికి వెళ్ళి అమ్మాయిని చూడాలి, పలానా ప్రాంతానికి వెళ్ళి అబ్బాయిని చూడాలి, అంత అవసరంలే. రెడీమేడ్గా మార్కెట్లోకి రాబోతున్నాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో కూడినటువంటి గర్ల్ ఫ్రెండ్, బాయ్ ఫ్రెండ్స్ లేదా మనుషులు రాబోతుంటున్నారు. You can marry them, you can talk to them. ఏం అడిగినా చెప్తుంది అది. ఏం అడిగినా భార్యకు అన్నీ తెలియకపోవచ్చు, భర్తకు అన్నీ తెలియకపోవచ్చు. నీ దగ్గర ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఉండేటువంటి ఈ రోబో ఉంటే అచ్చ మనిషిలాగా ఉంటుందండి. ఆ నవ్వడం కానీ, ఎక్స్ప్రెషన్స్ కానీ, బాధపడడం కానీ, దుఃఖపడడం కానీ, నీతో మాట్లాడడం కానీ, ఎవ్రీథింగ్ will be human. అంత మనిషిలాగా ఉంటుంది. Even the touch is going to bring a difference. అది తాకినా కూడా ఒక రకమైనటువంటి ప్రకంపనలు నీలోకి వస్తాయి. అలా తయారు చేశారు. దానియేలు అంటున్నాడు అంత్య దినాలకు సూచన ఏంటి తెలుసా? తెలివి అధికమవుతుంది. ఇప్పుడు చెప్పండి, అంత్య దినాల్లో ఉన్నామా లేదా? అంత్య దినాల్లో ఉన్నామా లేదా? ప్రపంచంలో నలుదిక్కులా వెళతారు. పద్నాలుగు వేల కిలోమీటర్ల వేగంతో వెళ్ళేటువంటి, సారీ పదకొండు వేల ఎనిమిది వందల యాభై నాలుగు కిలోమీటర్ల వేగం గంటకు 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 నూరు కిలోమీటర్లు పోతేనే వెంటనే మనకు అలారం వస్తుంది బండిలో, కిక్ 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 నూరు దాటినా నూట ఇరవై దాటితే ఇంకా కంటిన్యూగా బీప్ వస్తుంది. పదకొండు వేల ఎనిమిది వందల యాభై నాలుగు కిలోమీటర్ల వేగం గంటకు ప్రయాణం చేసేటువంటి వాటిని తయారు తయారు చేశారు. జ్ఞానం అధికమైపోయింది, తెలివి అధికమైపోయింది. మనిషికి బదులుగా మనిషి వచ్చేసాడు. ఇప్పుడు దేవుని వాక్యం చెప్తుంది, రాత్రి అయిపోయి వచ్చింది, అయిపోయి వచ్చింది, పగలు సమీపంగా ఉంది. దేవుని రాకడ చాలా సమీపంగా ఉంది, చాలా సమీపంగా ఉంది. కాబట్టి ఏం చేయాలి? ఇప్పుడు రెండవ పాయింట్, రోమీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం, మన మూల భాగంలోనికి వెళ్దాం, పన్నెండవ వచనం, రోమా పదమూడు పన్నెండు.
రాత్రి చాలా గడిచి పగులు సమీపముగా ఉన్నది గనుక మనము అంధకార క్రియలను విసర్జించి తేజ సంబంధమైన యుద్ధోపకరణములు ధరించుకొందము.
రాత్రి చాలా గడిచిపోయింది, పగలు సమీపముగా ఉన్నది. రాత్రి చాలా గడిచి పగలు సమీపముగా ఉన్నది గనుక మనం ఏం చేయాలంట? ఒకటి, అంధకార క్రియలను విసర్జించు. ఏం విసర్జించాలంట? అంధకార క్రియలను విసర్జించు. చీకటి సంబంధించిన క్రియలను విసర్జించు, విసర్జించు. ఏంటి అంధకార క్రియలు అంటే ఏంటిది? అంటే చీకటిలో జరిగే కార్యకలాపాలా? అంటే రాత్రిలో జరిగేటువంటివా? అఫ్ కోర్స్, అఫ్ కోర్స్. వాటి ఏవి అంటే పదమూడవ వచనంలో వివరించాడు చూడండి. అల్లరితో కూడిన ఆటపాటలైనను, మత్తైనను లేక, కామ విలాసములైనను, పోకిరి చేష్టలైనను లేక, కలహమైనను మత్సరమైనను లేకయు, పగటి యందు నడుచుకున్నట్టుగా మర్యాదగా నడుచుకుందము. ఇక్కడ అంధకార క్రియలు అంటే రెండింటిని గురించి చెప్తుంటున్నాడు, జాగ్రత్తగా వినండి. అంధకార క్రియలు అంటే ఈ పదమూడవ వచనాన్ని రెండు భాగాలు చేశాడు పౌలు, పరిశుద్ధాత్మ దేవుడు. ఒకటి అల్లరితో కూడిన ఆటపాటలు. అంటే ఈ దినాల music ఎక్కువగా పెట్టుకొని పబ్ కల్చర్ ఏంటి తెలుసా? ఇదో అల్లరితో కూడిన ఆటపాటలు, అల్లరి ఉంటుంది, గట్టి గట్టిగా పాటలు, ఓ బీభత్సమైనటువంటి music, లైటింగ్ ఎఫెక్ట్స్. సారీ, ఈ దినాల్లో సంఘాల్లోని కూడా అదే వచ్చేసాయి, సంఘాల్లోని కూడా అదే వచ్చేసాయి. అల్లరితో కూడిన ఆటపాటలు, ఒక క్రమం ఉండదు, ఏమి ఉండదండి. లక్షలు లక్షలు ఖర్చు పెడుతుంటున్నారు. అల్లరితో కూడిన ఆటపాటలు అంత్య దినాల్లో ఉంటాయి, అంత్య దినాల్లో ఉంటాయి, అంత్య దినాల్లో ఉంటాయి. దేవుని బిడ్డలారా, రెండవదిగా మత్తైనను, మత్తైనను. ఈ దినాన కడపలో కూడా ఏమొచ్చాయి? డ్రగ్స్ వచ్చేసాయండి. ఈ దినాన కడపలో ఎప్పుడు లేని పోస్టర్లు కనబడుతున్నాయి మనకు, రోడ్ల పైన, రోడ్ల పైన కనబడుతున్నాయి. మత్తు పదార్థాలు సేవించరాదు. కాలేజ్ దగ్గరికి వెళ్ళామనుకో, కాలేజ్ ప్రతి కాలేజ్ దగ్గర గవర్నమెంట్ ఒక బోర్డు పెట్టింది, మత్తు పదార్థాలు సేవించకూడదు, మత్తు పదార్థాలు హానికరం. దేవుని బిడలారా, నేను పనిచేసేటువంటి ఒక కాలేజీలో అయితే ఒక కమిటీనే పెట్టారు. ఎవరైనా మత్తు పదార్థాలు బానిసలైతే వాళ్ళని ఎట్లా కౌన్సిల్ చేయాలి, వాళ్ళని ఎట్లా. ఒకానొక కాలేజ్, ఒకానొక కాలేజ్ ప్రముఖమైన కాలేజ్, ఆ పేరు చెప్తే లక్షల కాలేజీలో డబ్బు పోసి సీటు కొనుక్కుంటారండి. ఆ కాలేజీలో నా ఫ్రెండ్ వాళ్ళ యొక్క అన్న కుమారుని జాయిన్ చేయడానికి తీసుకొని వెళ్ళారు. వెళితే వాళ్ళు కొన్ని ఫామ్స్ ఇచ్చారు, దీన్ని మీరు ఫిలప్ చేయండి, మీ బయోడేటా రాయండి, మీ కాంటాక్ట్ నెంబర్ రాయండి, అన్నీ రాశారు. అన్నీ రాసిన తర్వాత లాస్ట్ ఒక పేపర్ ఉందండి. ఆ పేపర్ చూస్తే ఇది మా ఇష్టపూర్వకంగా మేము ఇస్తుంటున్నాం, కాలేజీకి సంబంధం లేదని హెడ్డింగ్ ఉంది. వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఆశ్చర్యపోయి చూశారు. చూస్తే ఏముంది తెలుసా? మా కాలేజ్ చుట్టుప్రక్కల డ్రగ్స్ అనేటువంటివి అందుబాటులో ఉంటాయి. ఒక ఒకవేళ మీ కుమారుడు దాని దానికి బానిస అయితే కాలేజీకి సంబంధం లేదు అని రాసి సంతకం పెట్టాలి. ఇది నేను ఎప్పుడు విన్నాను తెలుసా? ఎప్పుడు విన్నాను తెలుసా? ఒక ఏడు సంవత్సరాల కిందట విని, ఓ అమ్మ ఏడు సంవత్సరాలు కదా, అప్పుడు విన్నా, కడపలో రాలేదులే అనుకున్నా. దేవుని బిడ్డలారా, అక్కడ నుంచి నేను ఈ కడపకు వచ్చిన తర్వాత ఒక తల్లి కుమారుడు నా దగ్గరకు వచ్చి, అన్నా మా కుమారుడు పలానా కడప దగ్గర ఉన్న కాలేజీలో చదువుతున్నాడు, ఆ అబ్బాయి డ్రగ్స్కు బానిస అయిపోయాడు, మత్తు అనేటువంటిది ఇది నాన్న అధికమైపోతుంది. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఇది దేవుని రాకడకు సూచన. ఇది నాన్న దేవుని రాకడకు సూచన. ఇది నాన్న కొంతమంది బాబాలు బయటకు వచ్చారు. ఆ బాబాలు సేల్ చేసేటువంటి videos ఏంటి తెలుసా? ఏముండదంటే దాంట్లో ఒక music ఉంటుంది అంతే. ఆ music విన్నామంటే నేను ప్రశాంతంగా నిద్రపోతాను.
ఏం లేదు, ఆ music విన్నామంటే అది ఏ రకంగా ఉంటుందో తెలుసా? నీకు ఏదో ఒక ట్రాన్స్లో నీకు తీసుకుని వెళ్తుంది, ఏదో ప్రశాంతంగా నీకు ఒక నిద్ర వచ్చేస్తుంది. దేవుని బిడ్డలారా, no need to take a drug. ఏదో ఇంజక్షన్ వేసుకోవాలి, ఏదో ఆ ట్యాబ్లెట్లు వేసుకోవాలి, లేదా ఏదో సిరప్ తాగాలి మత్తు రావడానికి, అంత లేదు. ఇప్పుడు సాతాను వివిధ మెథడ్స్ వాడుతుంటున్నాడు. చీకటి కార్యాలంటే ఏంటి తెలుసా? లేకపోతే అంధకార క్రియలంటే ఏంటి తెలుసా? ఇదిగో అల్లరితో కూడిన ఆటపాటలు, మత్తైనను, మూడోదిగా కామ విలాసములైనను, పోకిరి చేష్టలైనను. కామం ఎక్కువైపోతుంది. ఏంది? దేనికి ఏం జరుగుతుంది? మనిషికి కామ కోరికలు అధికమవుతాయి, వ్యభిచారపు తలంపులు అధికమవుతాయి, వ్యభిచారపు వ్యభిచారపు పద్ధతులు చాలా కామన్ అయిపోతాయి, చాలా కామన్ అయిపోతాయి. ఒకరోజు మధ్యరాత్రి లేచాను, ప్రార్థన చేసుకున్నాను, ఆ తర్వాత మళ్ళీ పడుకున్నానండి. పడుకుంటే తెల్లారుజామున ఆరు గంటలకు మళ్ళీ మెలకు వచ్చింది మెలకు వచ్చింది ఆ రోజు లైవ్ లేదు లైవ్ లేదు అంటే ఆదివారం ఆదివారం ఆరు గంటలకు లేచాను. లేచి మళ్ళీ కొద్దిసేపు ఎందుకో పడుకోవాలనిపించింది, పడుకున్నానండి. నిద్ర రాలేదు నాకు, నిద్ర రాలేదు. నాకు ఒకటి కనబడుతుంది. కడపలో ఒక వీధి నేను చూశాను. ఆ వీధిలో వ్యభిచారం అనేటువంటిది రోడ్డు పైన జరగడం నేను చూశాను. నేను వెంటనే పేరుతో సహా చెప్పగలను, నేను పేరుతో సహా చెప్పగలను. దేవుని బిడ్డలారా, నాకు అనిపించింది, ఎందుకు ప్రభా, ఎందుకు చూపించావు ఇది? అలర్ట్ your church, నీ సంఘాన్ని హెచ్చరించు. ఎందుకు తెలుసా? ఇది నాన్న ఈ పాపం అనేటువంటిది సర్వసాధారణమైపోతుంది. చిన్న పిల్లలు లేదు. ఒక తల్లి నాకు ఫోన్ చేసింది, అన్న మా అబ్బాయి ఐదో తరగతి చదువుతున్నాడు, ఐదో తరగతి చదువుతున్నాడు, వాడు ఏం చేస్తున్నాడు చెప్తే భయం వేస్తుందన్న నాకు, వాళ్ళ క్లాసులో అంతా ఇదే అంటన్నా. దేవుని బిడ్డలారా, ఈ యొక్క పాపం అధికమవుతుంది. రాత్రి చాలా గడిచిపోయింది, అంధకార క్రియలు ఉన్నాయి. ఇంకా పగలు రాకముందే పాపం ఎక్కువ చేయాలి, ఎక్కువగా పాపంలో జీవించాలి, పాపంలో జీవించాలి. దేవుని బిడ్డలారా, we are very close, very close. అంధకార క్రియలను విసర్జించు. ఒకవేళ అల్లరితో కూడిన ఆటపాటలు నీకు చాలా ఆకర్షణీయంగా ఉన్నాయో, చాలా ఎంటైజింగ్గా, టెంప్టింగ్గా ఉన్నాయేమో, లేకపోతే మత్తైన కామ విలాసాలైనా పోకిరి చేష్టలైనా నీ దగ్గర ఉన్నట్లయితే నీ దగ్గర ఉన్నట్లయితే జాగ్రత్త, అది నువ్వు ప్రక్కన పెట్టి దేవుని రాకడలో ఖచ్చితంగా నువ్వు విడబడతావు. నీ జీవితానికి విలువ లేకుండా యుగ యుగాలు నరకంలో కాలిపోయేదానికంటే ఈరోజే ఆ ఆ యొక్క వ్యభిచారపు తలంపులు, వ్యభిచార పద్ధతులు, వ్యభిచారపు కోరికలు వదిలిపెట్టి దేవుని బిడ్డగా మారితే అది నీకైనా నీ భవిష్యత్తుకైనా క్షేమకరం. మారినప్పుడే పరలోక రాజ్యంలోకి మనం ప్రవేశిస్తాం. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతుండగా చాలా రాత్రి అయిపోయింది, పగలు సమీపిస్తుంది. ప్రభు సన్నిధానంలో దేవుని వైపు చూస్తూ, దేవా నా జీవితంలో నీకు ఎక్కడ నేను వ్యతిరేకంగా జీవించినా నన్ను క్షమించు ప్రభువా, నీ శిలువ రక్తముతో నన్ను కడుగు ప్రభువా.
ధరించుకోవాలని యేసయ్యా నీ పాదాల దగ్గరకు వచ్చి ఇప్పుడు అడుగుతుంటున్నా, ఏ అంధకార సంబంధమైన క్రియలు మా జీవితాల్లో ఉన్నాయో, ఏ లోక సంబంధమైన క్రియలు మా జీవితాల్లో ఉన్నాయో మాకు తెలుసు ప్రభా, మాకు తెలుసు నాయన. యేసయ్యా, నీ శిలువ రక్తముతో మమ్మల్ని కడగండి, నీ శిలువ రక్తముతో కడగండి. ఎవరైనా అల్లరితో కూడిన ఆటపాటల వైపు ఆకర్షించబడుతుంటే, వా వ్యభిచారపు తలంపులు, వ్యభిచారపు కోరికలతో రగిలిపోతూ ఉంటే నాయన, ఈ రోజు అలాంటి వారికి విడుదల కలుగునుగాక. పోకిరి చేష్టలు చేస్తున్నటువంటి వారికి విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక. దేవా, మా జీవితాల్లో పోట్లాడే లక్షణం మా జీవితాల్లో ఉంటే మీ శిలువ రక్తముతో కడగండి నాయన. ఏ విషయంలో ప్రతి చిన్నదానికి పెద్దదానికి పోట్లాడేటువంటి వ్యక్తులుగా, మా పని మా మాట నెగ్గాలని మేము పోట్లాడే వ్యక్తులుగా, మా యొక్క తుచ్చమైన కోరికలు నెరవేరాలని పోట్లాడే వ్యక్తులుగా మేముంటే మీ శిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక, నీ శిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక. సమాధానపరిచే వ్యక్తులుగా మేము ఉందుముగాక. దేవా, మా జీవితంలో మత్సరం లేకుండా చేయండి, ఓర్వలేనితనం లేకుండా చేయండి ప్రభా. ఒకరికంటే ఒకరు యోగ్యులుగా ఎంచుకోమన్నావు ప్రభా. ఎలా తగ్గించాలనే పాపిష్టి ఆలోచనలు మాకు లేకుండా రాకుండా చేయండి నాయనా. మీ కార్యాలు మీరు జరిగించి మహిమను పొందండి. ప్రభు బిడ్డలుగా ప్రభువును ధరించుకున్న యుద్ధోపకరణాలు మేము కలిగి ఉండడానికి మాకు సహాయం చేయండి. యేసయ్యా, మీ లక్షణాలు మాకు వచ్చునుగాక, మీలాంటి చూపులు మేము చూచుదుముగాక, మీలాంటి చేతలు మేము చేదుముగాక, మీలాగా మా నడవడిక ఉండునుగాక. నీ రాకడలో ఎత్తబడ్డానికి మా జీవితాలు దర్శించండి నాయనా. మీ కార్యాలు మీరు జరిగించి మహిమను పొందుమని ఈ వాక్యం ప్రతి ఒక్కరిలో ఒక భయాన్ని, ఒక సిద్ధపాటును ఖచ్చితంగా కలిగించున్నట్లుగా అనేకులను సిద్ధపరచడానికి సహాయం చేయమని యేసు నామమందు అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.